షోల్డర్స్తో కొలుచుకొని నెక్ అనేది బోట్ నెక్ ఎంత పెట్టుకోవచ్చు, మామూలు నెక్ ఎంత పెట్టుకోవచ్చు అనేది క్లియర్గా చూపించాను. Hi friends, welcome back to our channel. 36 సైజ్తో మనము డ్రెస్ కటింగ్ అనేది చూద్దామండి. కొత్తగా నేర్చుకునే వారికైనా కూడా నేను పెట్టే కొలతలతో కట్ చేశారంటే మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చెస్ట్ లూజ్ చూసుకుంటే చాలండి, బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా నేను పెట్టే కొలతలతో నీట్గా మీకు సరిపోతుంది. బ్లౌజ్ కొలతలు కూడా చాలా ఉన్నాయండి, చెక్ చేసి మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇప్పుడు మనము కటింగ్ చూద్దాము. కింద గోల్కని 12 ఇంచులు పెట్టాను. పొడవు మన ఇష్టం అండి, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. మన హైట్ని బట్టి మనం ఎంతైతే వేసుకుంటామో అంత పొడవు పెట్టుకోవచ్చు. చెస్ట్ లూజ్ 36 ఇంచులు కాబట్టి మనకు 4 మడతన 9 ఇంచులు వస్తుందండి. 9 ఇంచులు పెట్టేసుకొని లూజ్ పెట్టి మనం కట్ చేసుకోవచ్చు. షోల్డర్ చూద్దాము. షోల్డర్ అనేది మనము కొలుచుకొని చూసుకునేటట్టుగా ఉంటే ఒకసారి మనము ఈ భుజం నుంచి ఆ భుజం దాకా కొలుచుకొని మనం బోట్ నెక్ అయితే ఎలా పెట్టుకోవాలి, మామూలు నెక్ అయితే ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మీరు కొలవగలి పెట్టుకోవాలంటేనే పెట్టుకోండి, లేకుంటే నేను అందాజుగా అయితే 6 ఇంచులు పెడతాను. షోల్డర్కి 6, 6.5 ఇంచులైనా పెట్టుకోవచ్చండి. నేను 6 ఇంచులు పెట్టాను. ఇప్పుడు మనం కొలుచుకుంటే ఎలా పెట్టుకోవాలో చూద్దాము. షోల్డర్ అనేది మనకు ఈ భుజం నుంచి ఆ భుజం దాకా 16 ఇంచులు ఉందనుకోండి. మీరు బోట్ నెక్ గనా కుట్టుకుంటూ ఉంటే అప్పుడు మనము సమానంగా 8 ఇంచులు పెట్టుకోవాలి రెండు మడతన. అదే మనకి మామూలుగా అయితే 6 నుంచి 6.5 ఇంచులు పెట్టుకోవచ్చు. 6 ఇంచులైనా పెట్టుకోవచ్చు, 6.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. మనం అది అందాజుగా పెట్టుకోవచ్చండి. మీరు కొలుచుకొని ఎందుకులే కరెక్ట్గా రాదు అనుకుంటే మీరు కరెక్ట్గా నేను పెట్టినట్టే పెట్టారంటే మీకు డ్రెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. మాకు కొంచెం భుజాలు కొంచెము ఎడల్పుగా ఉంటాయి కొంచెం అని ఉన్న వాళ్ళు ఒక అర్ధ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని 6.5 ఇంచులు పెట్టుకోండి. ఆమ్ రౌండ్కి 6 ఇంచులు డౌన్ అండి. 6 ఇంచులు డౌన్ చేశాను. దాన్ని ఇలా డ్రా చేసేసుకొని ఇప్పుడు మనము లూజ్ చూద్దాము. 4 మడతన మనము 9 ఇంచులు పెట్టుకుంటాం. 9 ఇంచులు పెట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే మనకి నెక్కు 3 ఇంచులు పెట్టి నెక్ డౌన్ అనేది మన ఇష్టం అండి. మనం ఎంతైతే పెట్టుకోవచ్చో అంత పెట్టుకోవచ్చు. మీకు కొంచెం వెడల్పు కావాలంటే 3, 3.25 పెట్టుకోవచ్చండి. నెక్ అనేది డౌన్ అనేది మన ఇష్టం అండి. మనం ఎంతైతే వేసుకుంటామో అంత పెట్టుకోవచ్చు.
వెడల్పుగా ఉండాలి అనుకుంటే 3 ఇంకాలు పెట్టుకొని డ్రా చేసుకోండి. 3 సరిపోతుంది. ఇంకా కొంచెం తక్కువే వేసుకుంటారండి, వాళ్ళు 2.5 అయినా పెట్టుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి మనము డౌన్ అనేది 14 ఇంచులు పెడతాం కదా, అక్కడికి మనము లూజ్ అనేది 9 ఇంచులు పెట్టాము. 1 ఇంచు తగ్గించి 8 ఇంచులు పెట్టుకోవాలి. అదే మనకి చెస్ట్ కూడా ఎక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళు అక్కడ మనం 9 ఇంచులు పెట్టాం కాబట్టి పైన అదే విధంగా కింద కూడా 9 ఇంచులే పెట్టుకోవచ్చు. ఇప్పుడు 4 లైన్లు ఎందుకు వేసానంటే తక్కువ ఉన్న వారికి 1 ఇంచు తగ్గించి పెట్టి ఎక్కువ ఉన్న వారికి సమానంగా పెట్టుకోవచ్చు. చూడండి, సమానంగా వస్తుంది. మనకు కట్స్ అనేది మన ఇష్టం అండి. 11 ఇంచులు, 12 ఇంచులు, 13 ఇంచులు, దాని నుంచి ఎగస్ట్రా అయినా పెట్టుకోవచ్చు. ఎగస్ట్రా పెట్టుకునే కొద్దీ మనము లూజ్ అనేది పెంచుకుంటూ పోవాలి. అది ఎందుకనేది ముందు వీడియోస్లో కూడా చూపించాను. మనకు సీట్ దగ్గర కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు కిందికి వెళ్ళే పొద్దే మనకు టైట్ వస్తుంది. దానికని మనము కిందికి పోయే పొద్దే కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసి కింద మనకు గోల్ అయితే మనము కింద పెట్టుకున్నాం కదా 12 ఇంచులు, అక్కడికి ఇలా సమానంగా ఇలా డ్రా చేసుకోవాలి. నడుం లూజ్ దగ్గర కూడా మనకు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువైనా మనము కట్ చేసేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర మనకి డౌన్ అనేది ప్రతి డ్రెస్కి మనకి ఇలా కట్ చేసుకున్నామంటే భుజం అనేది మనకి కరెక్ట్గా ఉంటుందండి. డ్రెస్ వీడియోస్ అనేది 28 సైజు నుంచి ఇప్పుడు 36 సైజు వరకు చూపించాను. అలాగే 46 సైజు వరకు కూడా వీడియోస్ వస్తాయండి. బ్లౌజ్ కటింగ్స్ కూడా మన దగ్గర మన ఛానల్లో 28 సైజు నుంచి 46 సైజు వరకు మీరు చెస్ట్ లూజ్ అనేది చూసుకుంటే చాలండి, మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. అవి వీడియోస్ ఉన్నాయి, మీరు చెక్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు పొడవు అనేది మనము 6 ఇంచులు పెట్టి డౌన్ లూజ్ అనేది 6.5 పెట్టి కొంచెం లూజుకు 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి ఇలా ఊరికే అందాజుగా కట్ చేస్తున్నాను. అది మనకి చిన్న హ్యాండ్ అయితేనే మనకు సైడ్ సరిపోతుందండి, పెద్ద హ్యాండ్ అయితే సరిపోదు. ఇలా వేసుకున్నాం ఇప్పుడు మనం ఇలా వేసి కట్ చేసుకున్నాము, అది ఎలా వస్తుందో మనం ఇప్పుడు చూద్దాము. మనకు జాయింట్ మన పక్క ఉంటుంది కాబట్టి ఆ సైడు మనకి డ్రెస్కి సరిపోతుంది. ఈ సైడ్ అనేది మనకి చిన్న హ్యాండ్ అయితేనే ఇప్పుడు మనం కట్ చేసుకుంటామని చెప్పాం కదా, అలా ఉంటేనే మనకు సరిపోతుంది. అలా కాకుండా మనకి హ్యాండ్ పొడవు ఉన్నప్పుడు మనము జాయింట్లు వేసుకోకుండా హ్యాండ్స్కి ఎలా కట్ చేసుకోవచ్చు అనేది లైనింగ్ అయినా పై క్లాత్ అయినా మనము ఇలా వేసుకొని ఇలా మనకు రెండు మడతను మనం కొద్దిగా వదిలేసి ఇలా పైన మడత ఇలా వేసేసుకొని కింద మనం గోల ఎంతైతే పెట్టుకుని ఉంటామో అంత ఇలా పెట్టేసుకొని ఇలా మనం చూసి కట్ చేసుకున్నామంటే ఈ సైడ్ అంతా మనకు 12 ఇంచులైనా 13 ఇంచులైనా హ్యాండ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేశారంటే ఈ డ్రెస్ కటింగ్ అనేది ఇంకొంతమందికి ఉపయోగపడుతుందండి. Thank you for watching.